Jana Vignana Vedika ఆధ్వర్యంలో 2025 chekumuki science sambaralu జరగబోతా ఉన్నాయి. పాఠశాల స్థాయిలో అక్టోబర్ 18వ తేదీన, మండల స్థాయిలో నవంబర్ 1వ తేదీన, జిల్లా స్థాయిలో నవంబర్ 23వ తేదీన, రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ 12, 13, 14 తేదీల్లో ఈ chekumuki science sambaralu జరగబోతూ ఉన్నాయి. గత 36 సంవత్సరాలుగా chekumuki science సంబరాలని jana vignana vedika విజయవంతంగా నిర్వహిస్తూ ఉంది. ముఖ్యంగా పాఠశాల స్థాయిలో దాదాపు 5 లక్షల మంది విద్యార్థులు ఈ chekumuki science సంబరాల్లో పాల్గొంటున్న సంగతి మన అందరికీ తెలిసింది. ప్రధానంగా విద్యార్థుల్లో ఒక సృజనాత్మక ఆలోచనలు పెంచటం, ముఖ్యంగా సైన్స్కి సంబంధించి, శాస్త్ర విజ్ఞానానికి సంబంధించి, అలాగే ప్రశ్నించే తత్వాన్ని పెంచటం ఈ chekumuki science సంబరాల యొక్క ముఖ్య ఉద్దేశం. గత 36 సంవత్సరాలుగా కూడా తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ప్రధానోపాధ్యాయులు కానీ chekumuki science సంబరాలని ఎంతో ఆదరిస్తూ ఉన్నారు. ఇవి సాధారణమైనటువంటి క్విజ్ పోటీలు కాదు, లేదా టాలెంట్ టెస్టులు కూడా కాదు. విద్యార్థులకి సంబరాల్లో భాగంగా ప్రయోగాలు నిర్వహించటం, అలాగే విద్యార్థులకి ఎక్స్పోలాగా నిర్వహించటం, science ఎక్స్పెరిమెంట్స్ చేయించటం, అలాగే science ఎగ్జిబిట్స్ ప్రదర్శించటం మొదలైన అంశాలన్నీ కూడా ఈ chekumuki science సంబరాల్లో ఉంటాయి. అందువల్ల రాష్ట్ర స్థాయిలో 26 జిల్లాల్లో జరుగుతున్నటువంటి ఈ chekumuki science సంబరాలని విజయవంతం చేయాలని ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలైనా ప్రైవేట్ పాఠశాలలైనా వీటిని విద్యార్థులు పాల్గొనేలాగా ప్రోత్సహించాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను.
Chekumuki science sambaralu పాఠశాల విద్యార్థులకి అక్టోబర్ 18 పాఠశాల స్థాయి, మండల స్థాయి నవంబర్ 1, అదేవిధంగా జిల్లా స్థాయి నవంబర్ 23 తేదీల్లో జరపాలని చెప్పేసి jana vignana vedika andhrapradesh శాఖ నిర్ణయించింది. ఈ chekumuki అనేటువంటిది నిజంగా చెప్పాలి అంటే విద్యార్థుల్లో ఒక రేషనల్ థింకింగ్కి ఉపయోగపడుతుంది. ఒక science గురించి, ఒక ప్రశ్నించే తత్వం గురించి మంచి పోటీలు ఇవి. ఇదే విధంగా రాష్ట్ర స్థాయిలో కూడా డిసెంబర్ 12, 13, 14 తేదీల్లో ఈ సంబరాలు జరపడానికి రాష్ట్ర శాఖ jana vignana vedika నిర్ణయించింది. దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని పిల్లల్లో ఒక జిజ్ఞాసని, ఒక science ని ప్రోత్సహించేటువంటి తత్వాన్ని పెంపొందించేటువంటి దిశగా ఈ సంబరాలు జరపడానికి నిర్ణయించారని చెప్పడానికి మేమందరం చాలా సంతోషిస్తున్నాము. అందరూ దీంట్లో పాల్గొనాలని కూడా అభ్యర్థిస్తున్నాము.